అందరికీ నమస్కారం. నేను ఒక ప్రధానమైన సమస్యని రైల్వే శాఖ కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ గుర్తు చేయాలన్న తపనతో ఈ వీడియో చేస్తున్నాను. ఆల్రెడీ ఈ సమస్యను కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని దాదాపుగా దశాబ్దాల నుండే ఉన్న సమస్య ఇది. ఇది బాపట్లో మూలాపాలెంకి వెళ్ళే రైల్వే గేట్ అండి. ఇది దాదాపుగా 40 సంవత్సరాల నుంచి తీవ్రమైన సమస్యతో ఈ రైలుపేట వాస్తవ్యులు ఇబ్బంది పడుతున్నారు. ఎప్పుడు గేట్ వేసి ఉంటుంది. ఒకసారి గేట్ వేస్తే దాదాపు ఒక 3-4 ట్రైన్స్ వెళ్ళే వరకు ఈ గేటు దగ్గర ఈ నగరవాసులు వెయిట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. గతంలో అంటే ఏదో విధంగా నిరీక్షణ చేస్తుండేవాళ్ళు. ఈ స్పీడ్ యుగంలో ఇప్పుడు తొందర తొందరగా తమ తమ పనులు పూర్తి చేసుకోవాల్సి ఉన్నందున ఇప్పుడు నిరీక్షణ చేయటం అంటే అంత మామూలు విషయం కాదు. కనుక ఎప్పటికైనా రైల్వే శాఖ కానీ అధికారులు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వారు కానీ దీని మీద దృష్టి పెట్టి ఈ రైలు గేట్ దగ్గర అండర్ గ్రౌండ్ వేయటం కానీ లేదా ఓవర్ బ్రిడ్జి వేయటం కానీ చేసినట్టయితే రైలుపేట వాస్తవ్యులకు సమస్య పరిష్కారం అవుతుంది. రోజు కొన్ని వందల వేల మంది ఈ రోడ్లో ప్రయాణించడం జరుగుతుంది. కాలేజీ స్టూడెంట్స్ కానీ ఉద్యోగులు కానీ రైలుపేట నుంచి బాపట్ల టౌన్లో రావటం జరుగుతుంది. కనుక ఎప్పటికైనా ఈ సమస్య పరిష్కారం కావాలని రైలుపేట నివాసులు కోరుకుంటున్నారు. రైల్వే శాఖ కానీ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కానీ దీనిపైన దృష్టి పెట్టి ఈ 2025వ సంవత్సరంలో ఈ సమస్యకు పరిష్కారం చూపిస్తారని ఆశిస్తున్నాము.